మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండల కార్యాలయం వద్ద రైతు రుణమాఫీ రావాల్సిన వెయ్యి మంది రైతులు ఉంటే కేవలం నాలుగు వందల ఎనభై మందికి మాత్రమే రుణమాఫీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి శామీర్పేట్ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ అరకొర మందికి రుణమాఫీ చేసి రైతులందరికీ రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు.
వైద్య సదుపాయాలు మెరుగుపరిచేలా ప్రతి జిల్లాకు మెడికల్ కళాశాల, ప్రజల క్షేమమే కోరెనయ్యో సంక్షేమ పథకాల సర్కారయ్యో, కష్ట జీవుల సంధి ముప్పై నోడు తెలంగాణ బతుకు తొంభై నోడు సారే మన సారే చల్ సారే కావాలంటున్నదే తెలంగాణ ప్రజలల్ల మల్ల సారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాల శ్రీరామ రక్ష. ప్రగతిలోన పరుగులెంత కాదు పాలనకి పంచ దేశాల కొనియాడిన తీరు మళ్ళీ రావాల గులాబీ సర్కారు సారే మన సారే కేసీఆరే రావాలంటున్నదే.
రుణమాఫీ చేస్తేనే ఒప్పుకుంటాం, లేదంటే ఈ దీక్షలు ఇంకా పెద్ద ఎత్తున కొనసాగుతాయి. ఖచ్చితంగా మీకు రుణమాఫీ చేసేదాకా వదిలేదే లేదని మేము ముఖ్యంగా ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నాం. ఈ నిరసనలే కాదు, మరి ఉద్యమాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మాకు ఉద్యమం అనేది కొత్త కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే వరకు మన జహాంగీర్ భాయ్ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే కొన్ని షరతులు పెట్టారు. ఆ షరతులను తొలగించి ప్రతి ఒక్క రైతుకు ఆ రుణమాఫీ సకాలంలో చేస్తే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఆయన చేసినటువంటి రుణమాఫీ కనీసం ముప్పై నలభై శాతం రైతులకి రాలేదు. గమనించి ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ మనం కానీ మనం పార్టీకి వ్యతిరేకం కాదు, కానీ ఆయన ఇచ్చిన మాట రైతులందరికీ రుణమాఫీ చేస్తున్నాడు కాబట్టి ఏకకాలంలో రుణమాఫీ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏం చేసి అంటారు, ప్రతి ఎక్కడ చూసినా కేసీఆర్ కనిపిస్తారు. ఈ రోజు కరెంటు చూసుకుంటే ఎన్నిసార్లు అవుతుందో మనకు తెలుసు. కొంతమంది నాయకులు పది పది సంవత్సరాల పాలనలో కొత్త పాలన కావాలని కోరుకోవడం జరిగింది, చేసిరు. కానీ అడ్మినిస్ట్రేషన్ ఎంత ఘోరంగా ఉందో మనకు అర్థమవుతుంది. పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఎంత నీట్గా ఉంది, ఈ రాష్ట్రంలో ఎలాగుందో ఒకసారి గమనించాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను కొత్త మండలం మా ముచ్చింతలపల్లి గౌరవ ముఖ్యమంత్రి గారు మాజీ వెళ్తూ వెళ్తూ మండలం చేసి దాన్ని ఎన్నో కార్యక్రమాలు, రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇచ్చింది. కానీ ఈ రోజు దాన్ని చూస్తే పట్టించుకున్న నాలుగు ఎనిమిది తొమ్మిది నెలల్లో ఎక్కడ అక్కడనే ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ చక్కటి అవకాశం మనము ఏ పార్టీ అయినప్పటికీ రైతుల సహాయాన్ని మనం కొట్లాడుతున్నాం కాబట్టి రైతులందరికీ ఏకకాలంలో ఏ షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే రైతుల లిస్టు మధుకర్ గారు చైర్మన్ కానీ జంగిరన్న కానీ ఇక్కడ పెద్దలకు మళ్ళీ పార్టీ ప్రెసిడెంట్లకు ఇస్తే దాన్ని కలెక్టర్ తీసుకెళ్లి మళ్ళీ పునర్ చేసి వాళ్ళకి రైతు బంధు వచ్చినట్టు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
పోవాల్సిన టైం వస్తుంది కాబట్టి తొందరగా ముగిద్దామని ఒక్క రెండు నిమిషాలు మాట్లాడేసి ముగిస్తాను. అన్న, ఈరోజు మన రైతుల పక్షాన రైతు రుణమాఫీ రైతులందరికీ సమగ్రంగా పూర్తిగా చేస్తానని చేయకపోవడంతో మాట తప్పిన ఈ ప్రభుత్వాన్ని నిరసనగా ఈ నిరసన కార్యక్రమం.
మిగతా మా గులాబీ కుటుంబ సభ్యులకి, మా తాజా మాజీ ఇప్పుడు కూడా నిజంగా ప్రభుత్వం మారిందని అనుకుంటున్నాం కానీ నిజంగా మా సర్పంచులందరికీ, మరి మిగతా మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, రుణమాఫీ కాదు దగా మాఫీ, రైతును ముంచేటటువంటి రుణమాఫీ తప్ప నిజమైనటువంటి రుణమాఫీ కాదు. నిజంగా అవాక్కులు చెవాక్కులు పేల్చుకుంటా నువ్వెంత అంటే నేనెంత అనేది రకంగా ఏదో విచక్షణ రహితంగా కోల్పోయి ఆయన ముఖ్యమంత్రి మరి ఏందా కూడా అనలేదని మేం కాదు, ప్రజలే నవ్వుకొని అబాసు పాలయ్యే పరిస్థితి అలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి తీరు అనేది మనందరం గమనిస్తున్నాం. ఇవాళ ఈ మేడ్చల్ జిల్లాకు వస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు పక్షాన ఉండి సుమారు వేసిన వేసిన ఘనత ఆయన ముఖ్యమంత్రి గారు అయితే కేవలం రుణమాఫీ పేరు మీద రెండు లక్షలు ఇస్తా అని చెప్పి పదిహేను కోట్ల రూపాయలు కూడా ఈ రైతాంగానికి, ఈ జిల్లా రైతులకు ఇవ్వకుండా మోసం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి ఇలా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇది స్పష్టంగా ఏదో నేను చెప్తున్నదో మా పార్టీ పెద్దలు చెప్తుందో లెక్కలు కావు, అధికారికంగా ఉన్నటువంటి లెక్కలు. ముప్పై మూడు వేల కోట్లు ఇచ్చి రైతులను ఆదుకున్నటువంటి కేసీఆర్ ఏక ఒక కాలంలో అయితే ఆ ముప్పై మూడు ఇంటూ పది సంవత్సరాలు మూడు వందల ముప్పై కోట్లు ఇచ్చినటువంటి ఘనత ఇలా టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని, టిఆర్ఎస్ పార్టీది అయితే కేవలం ఆ రైతు బంధు ఎగ్గొట్టి ముప్పై మూడు కోట్ల నుంచి కేవలం పదిహేను కోట్ల రూపాయల ఈ రైతులను ఇచ్చి నిండా ముంచినటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవడైనా ఉండు ఈ ప్రపంచంలో ఆ ఘనత ఎవరికైనా దక్కిందంటే అది కేవలము ఆ రేవంత్ రెడ్డి. ఆ మరి ఆయనని ఏమనాలో కూడా రైతులు అంత గోసపడుతున్నారు అనేది మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. దయచేసి గ్రామాల్లో మనం ఎలక్షన్లు వస్తే మరి పెద్ద ఎత్తున పోస్ట్ కార్డు ద్వారా కూడా నిరసనలు తెలిపినాం, మరి పోయి ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పినాం. కానీ ఇవాళ మనం రైతుల పక్షాన పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎన్ని కారణాలు పెడుతున్నారంటే ఆ కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది అనేది వాడు పెడుతున్నాడు. అంటే సంసారాలు కూలగొట్టడం అనేది కూడా ఎందుకు అంటున్నాను అంటే ఆధారాలతో మాట్లాడుతున్నా, ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నా. ఒక ఆయన ఆధార్ కార్డు నెంబరు ఎక్కడో వికారాబాద్ ఆయనకు పడ్డది, ఇంకో ఆధార్ కార్డు నెంబరు నిజామాబాద్ ఆయనకు పడ్డది. ఆడ కంప్యూటర్లో కొట్టి చూస్తే కుటుంబ నిర్ధారణ చేయాల్సి ఉంది. వాళ్ళ ఇంట్లో తెలుస్తారు మా ఆయనకి ఏదో నిజామాబాద్ లో ఇంకో కుటుంబం ఉందా లేకపోతే వికారాబాద్ లో ఇంకో కుటుంబం ఉందా అనేది అనుమానం అనేది అది ప్రూఫ్.
రాలే, రానని పెట్టిందంట. ఈరోజు నేను రానని పెట్టింది.
రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే.
Bhavana News Channel, please like, share, subscribe.